హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానన్నమాట. ఇదేంటనుకుంటున్నారా? ఐశ్వర్యాన్ని తెచ్చే ఐశ్వర్య కుబేర కుంచం. ఇది ఆర్టీ పూజా సామాగ్రి ధనా దగ్గర నేను తీసుకున్నానండి. తన దగ్గర చాలా ఉన్నాయి. కావాలంటే మీరు కింద డిస్క్రిప్షన్లో తన నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. Online payment. ఇది ఐశ్వర్య కుబేర కుంచం. ఇది ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నప్పుడు వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఈ ఐశ్వర్య కుబేర కుంచాన్ని ఉంచుకుంటే ఎప్పుడూ కూడా డబ్బుకు లోటు అనేది ఉండదనమాట. ప్రతి శనివారము మనము పూజ చేసుకున్నప్పుడు దీని నిండా మన దగ్గర లక్ష్మీదేవి కాయిన్స్ కానీ, లేకపోతే రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయల కాయిన్స్ కానీ, మనం మన దగ్గర ఎప్పుడు చిల్లర కాయిన్స్ అనేవి ఉంటాయి కదండి. మనము ఎప్పుడు కూడా దీనిని మనం చక్కగా ఈ శంకుచక్ర నామాలు ఉన్నటువంటి ఐశ్వర్య కుబేర కుంచాన్నే తీసుకోండి. కొన్ని కొన్ని ప్లెయిన్గా వస్తాయండి, అవి మంచివి కావు. ఇలా నీకు శంకుచక్ర నామాలతో ఉన్నటువంటి కుబేర కుంచాన్ని ప్రతి శనివారం కూడా పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఇంకోటి వచ్చేసి అమ్మవారి ఇత్తడి చెంబు కానీ రాగి చెంబు కానీ లక్ష్మీదేవికండి. వెంకటేశ్వర స్వామికి ఐశ్వర్య కుబేర కొంచెం పెట్టుకున్నప్పుడు లక్ష్మీదేవికి కూడా కంపల్సరీగా పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడూ కూడా కుబేర కుంచ మనం ఐశ్వర్య కుబేర కుంచాన్ని పెట్టుకున్నప్పుడు అందులో మనము ఇలా కాయిన్స్ పెట్టుకోవాలండి. మీ దగ్గర కాయిన్స్ ఎక్కువ లేకపోతే దానిలో ధాన్యం కానీ బియ్యం కానీ పోసుకొని ఈ కాయిన్స్ అనేవి మనం కంపల్సరీగా 108 కాయిన్స్ అనేవి ఉండాలన్నమాట. 108 కాయిన్స్ని మనం పెట్టుకోవాలండి. ఎప్పుడూ కూడా ఐశ్వర్యంతోనూ నిండుగా ఇంటిలో డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అంటే ఐశ్వర్య కుబేర కొంచెం అనేది మనకెప్పుడూ కూడా పూజ గదిలో ఉండాలి. లక్ష్మీ కొంచెం, ధాన్యం బుట్ట, కుబేర కాయిన్స్ అన్నీ కూడా మనకి ఐశ్వర్యాన్ని తెచ్చే ఈ కుబేర ఐశ్వర్యాన్ని తెచ్చేవేనండి. కాబట్టి మనం ఎప్పుడూ కూడా పూజ గదిలో ఉండవలసిన ఈ ఐశ్వర్య కుబేర కుంచాన్ని ప్రతి శనివారం కూడా పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఇలా ఎప్పుడు ఉంటేనండి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటుంది. అంతేకాదండి, 108 కాయిన్స్ అనేవి మీ దగ్గర లేకపోతే 108 గురువిందె గింజలు కానీ, లేకపోతే 108 లక్ష్మీ గవ్వలు కానీ, లేకపోతే ధాన్యం మన దగ్గర నవధాన్యాలు షాపుల్లో అమ్ముతారండి, అవి కూడా పోసుకొని ఒక చిన్న లక్ష్మీ గవ్వని పెట్టుకున్నా కూడా చాలా మంచిదనమాట. సాధ్యమైనంత వరకు ఇలా కాయిన్స్ పెట్టుకునేలా చూడండి.
ఐశ్వర్య కుబేర కుంచము అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి. అంతేకాదండి, కాయిన్స్, లక్ష్మీదేవి ఈ రెండు కూడా ఎప్పుడూ నిత్యగదిలో లక్ష్మీదేవి ఈ ఐశ్వర్య కుబేర కుంచం అయినటువంటి వెంకటేశ్వర స్వామికి సమానమైనటువంటి ఈ ఐశ్వర్య కుబేర కుంచాన్ని ప్రతి శనివారం కూడా పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిదనమాట. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటుంది, ఎల్లప్పుడూ కూడా డబ్బుకు లోటు ఉండదు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటుంది. అంతేకాదండి, వెంకటేశ్వర స్వామి ఐశ్వర్య కుబేర కొంచెం పెట్టుకున్నప్పుడు లక్ష్మీదేవిని కూడా పెట్టుకోవాలి. ఒక ఇత్తడి చెంబు కానీ రాగి చెంబు కానీ పెట్టుకొని దానిలో మనం బియ్యం కానీ ధాన్యం కానీ పోసుకోవాలండి. పోసుకొని మన దగ్గర లక్ష్మీ గవ్వలు ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుందండి. కంపల్సరిగా పెట్టుకోవాల్సినదండి లక్ష్మీ గవ్వలు. అంతేకాదండి, ఒక్కలు మన దగ్గర తాంబూలంలో ఇస్తాం కదండి, ఈ ఒక్కలను కూడా కంపల్సరిగా పెట్టుకోవాలి. తాంబూలంలో ఒక్క లేనిదే తాంబూలం అనేది ఇవ్వరనమాట. ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని నిత్యము కూడా పూజ గదిలో ఉంచుకుంటే లక్ష్మీ కటాక్షం ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యవంతులుగా ఉంటారండి. ఎప్పుడూ కూడా మన ఇంటిలో వెంకటేశ్వర స్వామి గుండెల్లో కొలువై ఉంటుంది లక్ష్మీదేవి. కాబట్టి ఇలా మనం పెట్టుకున్నప్పుడు కంపల్సరిగా ఈ ఐశ్వర్య కుబేర కొంచెం. అంతేకాదండి, మనం ఇత్తడి బిందెలో బియ్యం పోసుకొని చక్కగా ఇలా లక్ష్మీ గవ్వలు ఇలా ఒక్కలు పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. చాలా చాలా మంచిదండి. నేనైతే మా పూజ గదిలో ఎప్పుడు కూడా కాయిన్స్ అనేవి కంపల్సరిగా ఉంటాయి. ఇలా పెట్టుకొని అమ్మవారిని కూడా పెట్టుకోవచ్చు, లక్ష్మీదేవి బొమ్మను కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఎప్పుడు కూడా డబ్బుతో నిండుగా ఉంటారు. ఇల్లు ఎప్పుడూ కూడా లక్ష్మీ కళతో ఉట్టిపడుతుందండి. అమ్మవారు గల్లు గల్లున ఇంటిలోకి వస్తారు. కాబట్టే ఈ ఐశ్వర్య కుబేర కొంచెం. అంతేకాదండి, లక్ష్మీ కొంచెం ఇవన్నీ కూడా ఇంటిలో పెట్టుకోవటం వల్ల ఎప్పుడూ డబ్బుకు లోటుండదు, ధనధాన్యాలతో ఉంటారు, ధనధాన్యాలతో సుభిక్షంగా ఉంటారు. అందుకే ఈ ఐశ్వర్య కుబేర కొంచెం అనేది ఆర్టీ పూజా సామాగ్రి మనకి ఆర్కే తెలుగు లాక్స్ ధనా తెలుసు కదండి, తన దగ్గర నేను తీసుకున్నాను అనమాట. వాళ్ళది నెంబర్ అయితే పెడతాను, కంపల్సరిగా ఆన్లైన్ పేమెంట్ అండి, కాంటాక్ట్ అవ్వండి ప్రతి ఒక్కరు. వాళ్ళ దగ్గర చాలా చాలా ఉన్నాయండి బ్రాసా కలెక్షన్స్, కొత్తవి న్యూ మోడల్స్. మనకి రాబోయే వినాయక చవితి ఉట్టిలు, అంతేకాదండి వినాయక చవితికి పాలవెల్లులు ఇవన్నీ కూడా ఉన్నాయి. పసుపు కుంకాలు, మనకి దీపారాధన ఆయిల్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ కూడా నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. నేనైతే ఈ ప్రతి శనివారం కూడా ఇలా ఇంటిలో ఐశ్వర్య కుబేర కొంచెం, అమ్మవారి లక్ష్మీ కొంచెం, లేకపోతే లక్ష్మీ బిందె అని కూడా అంటారనమాట. ఇలా పెట్టుకుంటే నిండుగా ఇంట్లో ఎప్పుడు డబ్బుకు లోటు అనేది ఉండదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఐశ్వర్య కుబేర కొంచెం, లక్ష్మీ గవ్వలతో నిండినటువంటి లక్ష్మీ బిందె ఇలా పెట్టుకొని నిత్యము కూడా పూజ గదిలో పెట్టుకుంటే చాలా చాలా మంచిదనమాట. మీరు కూడా ఇలా పెట్టుకోండి. మీ దగ్గర ఇత్తడి, రాగి, వెండి ఏదున్నా సరే ఇలా పెట్టుకుంటే చాలా మంచిది. మనకి ఐశ్వర్య కుబేర కొంచెం అంటే ఇలా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా తీసుకొని చక్కగా ప్రతి శనివారం కూడా ఐశ్వర్య కుబేర కుంచాన్ని మనం పెట్టుకుంటే ఇంట్లో చాలా చాలా మంచిదనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను అనమాట. చూశారు కదండి ఐశ్వర్య కుబేర కొంచెం లక్ష్మీ బిందె. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.